హాయ్ అండి, welcome back to my channel. Today నేను Capsicum టొమాటో రోటి పచ్చడి చేసుకుంటున్నాను అండి. దానికి గాను నేను పల్లీలు ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో దీన్ని మళ్ళీ మనం కొంచెం ఇలా ఫ్రై చేసుకొని చల్లబరుచుకోవడానికి తీసి పెట్టుకోవాలి. సో నేను ఒక 6-7 టమాటోస్ తీసుకున్నాను, ఒక క్యాప్సికము, వెల్లుల్లిపాయలు, ఇంకా 7-8 పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు తీసుకున్నాను అనమాట దీనికి గాను. సో నేను ఫస్ట్ ఆయిల్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. సో దీంట్లో ఇప్పుడు నేను ఆవాలు 1.5 స్పూన్ ఆవాలు, 1.5 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం ఒక 5-6 ఎండుమిర్చి తీసుకొని వేసుకోవాలి. మీకు కారం ఎంత ఎక్కువ అనిపిస్తే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ 5-6 యాడ్ చేశాను. సో తర్వాత ఇప్పుడు నేను ఒక 7-8 పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట ఇందులో. సో నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, కొంచెం ఎక్కువ యాడ్ చేశానండి. సో ఇప్పుడు మనం ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో వీటినన్నిటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. సో ఇది ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది తమిళియన్స్ ఎక్కువ చేస్తారు ఈ చట్నీ. ఇది అన్నంలోకి, మీరు దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. నేనైతే దోశ ఇడ్లీలోకి ఎక్కువ వాడతాను ఇది. ఒక్కసారి వాళ్ళ దగ్గర టేస్ట్ చూశానండి. సో తర్వాత నేను ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో నేను ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం లైట్గా వేయించుకున్నాను కదా. సో ఒక క్యాప్సికమ్ ముక్కలు చేసుకొని వేసుకున్నాను కదా, ఇదో పెట్టుకున్నాను కదా, ఇవి ఇప్పుడు వేసుకుంటున్నాను. నేను కొంచెం పెద్దగా ముక్కలు చేశానండి, ఎందుకంటే మనం మిక్సీ ఎలాగ పట్టుకుంటాం కదా అని కొంచెం నేను పెద్దగానే చేశాను. సో ఇప్పుడు నేను ఈ క్యాప్సికమ్ ఇలా కొంచెం లైట్గా మళ్ళీ వేయించుకోవాలన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకొని నెక్స్ట్ మనము 1 by 1 కొంచెం వేసుకుంటూ కొంచెం లైట్ లైట్గా స్టిర్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పసుపుని 1.5 స్పూన్ పసుపు వేసాను. అది చిన్న స్పూన్ కాబట్టి 1.5 వేసానండి, మీరు 1 స్పూన్ వేసుకోండి. సో నేను కొంచెం పసుపు వేసుకొని 1.5 స్పూను ఉప్పు వేసాను. మీకు ఉప్పు తగినంత మీరు వేసుకోండి. సో నేనైతే ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉందని 1.5 to 2 spoons ఉప్పు వేసాను అనమాట. సో దీంట్లో మళ్ళీ ఇలా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది మీరు లైఫ్లో మర్చిపోరండి ఈ చట్నీ, మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకుంటారు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. సో నేను ఇంతకుముందు పీల్ చేసుకొని పెట్టుకున్నా కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు నేను కట్ చేసుకున్న టమాటోస్ 5-6 ఉన్నాయి కదా, 7-8 తీసుకున్నాను కదా. సో దాంట్లో ఒక టమాటో తీసేసానండి, ఇది మీకు చూపించాను. ఇప్పుడు ఆ సైజ్ టమాటోస్ నేను 6-7 తీసుకున్నాను అనమాట. సో దీన్ని అన్నిటినీ మనం కొంచెం దగ్గర వచ్చేదాకా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఇట్లా ఫ్రై అయినప్పుడు కొంచెం ఆయిల్ బయటికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆ స్టేజ్లో అవి దగ్గరికి వచ్చినప్పుడు మనం పక్కన తీసుకోవాలండి. సో ఇదిగో ఇలా ఇలా వన్ బై వన్ కొంచెం మూత పెట్టి, నేను ఇక్కడ మూత పెట్టుకున్నది చూపించలేదండి, మూత పెట్టుకున్నాను యాక్చువల్గా. మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఒక కొంచెం 2 రెబ్బల కరివేపాకు వేసుకున్నాను అండి. ఒక రెబ్బ మనము పోపులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మనం ఇంకా అయిపోయినట్టే అండి. ఇది మనము ఇంతకుముందు వేయించుకున్న పీనట్స్ ఉన్నాయి కదా, అది ఇది కలిపి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పోపు పెడుతున్నా అండి. ఇప్పుడు దానికి కానీ ఆవాలు, జీలకర్ర, సో మినపప్పు యాడ్ చేసుకోవాలి. మినపప్పు యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు. నేను ఎండుమిరపకాయలు ఎక్కువ తీసుకున్నాను అండి, కొంచెం కొంచెం బాగుంటుంది ఆయిల్లో ఫ్రై అవుతే. సో ఇలా ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకొని చట్నీలో యాడ్ చేసుకోవాలండి. Ready. If you like my channel, like, share, subscribe అండి. Thank you.